సో నేను ఇలా చేసి పెట్టుకుంటాను. అయిపోయి చాలా డేస్ అవుతుంది, బద్ధకం వేసి చేసుకోవట్లే. బట్ ఈరోజు ఎట్లయినా సరే చేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. అన్నీ కేజీ కేజీ తెప్పించుకుంటాను. అవిసెలు మాత్రము ఒక టూ కేజెస్ తెప్పించుకుంటాను. అవిసెలు కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటాయి కదా మనకి. సో అవి టూ కేజెస్ అట్లా తెప్పించుకుంటాను. అండ్ వీటితో పాటు ఆల్మండ్ నైట్ సోక్ చేయడానికి అవి ఒక K G, pumpkin seeds, sunflower seeds, అవిసె గింజలు, అండ్ ఇది మన ఇవి చియా సీడ్స్, ఇవి మార్నింగ్ హాట్ వాటర్లో తాగడానికి. ఇది ఇంకా డైలీ యూజ్ చేస్తాను కదా అని ప్లాస్టిక్ బాక్స్లోనే పెట్టేశాను హనీ దాంట్లో. సో ఇట్లా డైరెక్ట్గా ఇట్లా వేసుకోవచ్చు కదా అనేసి. సో ఇదేంటంటే మార్నింగ్ వన్ స్పూన్ అండి, వన్ స్పూన్ ఎనఫ్, డైరెక్ట్గా తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మంచిగా రోస్ట్ చేస్తాం కదా, ఫ్రై చేస్తాం కదా. లేదు అని అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా నైట్ ఒకవేళ తినకపోతే ఒక స్పూన్ తింటే ఆకలి కూడా తక్కువ.